అండి, ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి ఎగ్ కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఎగ్స్ అయితే ఉడకపెట్టేశాను. ఇక్కడ మనం వంట చేస్తూనే స్టవ్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే స్టవ్ చాలా నీట్గా ఉంటుంది. చట్నీలోకి పల్లీలు అయితే ఇక్కడ నేను వేయించేస్తున్నాను. ఇంట్లో చిన్నోళ్ళే ఎక్కువ కోరికలన్నీ కోరుతూ ఉంటారు, నాకు ఇది చేయి మమ్మీ, అది చేయి మమ్మీ అని. మా ఇంట్లో కూడా మా అబ్బాయి ఎక్కువ అడుగుతూ ఉంటాడు. ఇంట్లో పనుల్లో కూడా మా అమ్మాయి కన్నా మా అబ్బాయి ఎక్కువ హెల్ప్ చేస్తాడు నాకు. ఇంట్లో చిన్నోడు కదా అని గారాబం కొంచెం ఎక్కువ చేస్తూ ఉంటాం. మా అబ్బాయి అయితే ఏం టిఫిన్ చేస్తున్నావు అని అడిగేసరికి నేనైతే Idli చేస్తాను అని చెప్పాను. Idli నాకు వద్దు, నాకు దోశ కావాలి అన్నాడు. లేదు, ఎప్పుడు దోశ తినకూడదు, అప్పుడప్పుడు Idli కూడా తినాలి అని చెప్పేసి morning అయితే ఇలా అయితే ఇడ్లీలు అయితే వేసేసి పెట్టాను పిల్లల కోసం. బయట టిఫిన్ సెంటర్లో ఎక్కడ Idli తెచ్చుకున్నా కూడా వేడివేడిగా ఉంటే తప్ప తినలేము, చల్లారిపోతే అస్సలు బాగుండవు ఎందుకో కానీ. ఇంట్లో చేసుకున్న టిఫిన్ అయితే చల్లారిపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలు ఉడికేసరికి ఎలాగో మనం ఇక్కడ అన్నం కూడా వండేద్దాంలే అని చెప్పేసి అన్నం కూడా పెట్టేశాను. అన్నం ఉడికిపోయింది, అలానే Idli కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఎప్పుడైనా కూడా Idli పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఒక కప్పు మినపప్పు తీసుకొని అలానే మూడు కప్పుల వరకు అయితే Idli రవ్వ తీసుకోవాలి. మనకి టిఫిన్ సెంటర్లో ఎక్కువ శాతం ఏం చేస్తారంటే ఒక కప్పు మినపప్పుకి రవ్వ అనేది మూడు కప్పుల కంటే ఎక్కువ వేసేస్తారు. సో టేస్ట్ అంత బాగుండదు. ఆ పిల్లలు ఎప్పుడు బయట టిఫిన్ తెచ్చినా కూడా అస్సలు తినరు, సగం పడేస్తూ ఉంటాము. ఇంట్లో టిఫిన్ చేసి ఇష్టంగా తింటారు కాబట్టి ఇంట్లోనే చేస్తాను చాలా వరకు.